నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కీ జై. జై మాతా. బీజేపీ బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ప్రపంచ నేత నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ప్రపంచ నేత నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కీ. భారత్. Happy birthday, happy birthday ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అందరూ హ్యాపీ బర్త్డే అంటే మోడీజీ అనాలి. Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
ఇరవై నాలుగు గంటలలో చంపిన చరిత్ర, వాళ్ళ ధైర్యం ఇచ్చినటువంటి ముందుకు పంపించిన నేత నరేంద్ర మోడీ. మరి అట్లాంటి నేత ఈరోజు డెబ్బై నా డెబ్బై ఐదో సంవత్సరము జన్మదినాన్ని ఈ యొక్క భగీరథ సర్కిల్లో మనం జరుపుకుంటూ ఆయన జన్మదినాన్ని మనకు ఒక రాముని యొక్క ఆదర్శం తీసుకొని రామరాజ్యం ఎట్లుందో ఈరోజు మోడీ రాజ్యం కూడా ఈ భారతదేశంలో ఉంది. ఇంకా యాభై దేశాల ప్రధానమంత్రి నువ్వు కావాలని మాకు అడుగుతున్న నేత నరేంద్ర మోడీ గారు. ఇట్లాంటి నేత ఎవరికి చిక్కడు, ఎప్పటికి రాడు. అందరూ విదేశాలు కూడా మాకు కావాలని అడిగే నేత. ఎందుకంటే శత్రువులతో సైతం పొగిడించుకున్న నేత నరేంద్ర మోడీ. మిత్రులు ఎక్కడైనా పొగడొచ్చు, శత్రువులు పొగడాలంటే చాలా కష్టం. కాబట్టి వాళ్ళతో కూడా మంచి నాయకుడు అని చెప్పించుకునే నేత నరేంద్ర. ప్రపంచ స్థాయిలో సర్వే జరిగితే నెంబర్ వన్ స్థాయిలో నరేంద్ర మోడీ మంచివాడు అని చెప్పేసి జనాకర్షణలో ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీ. మరి అటువంటి నరేంద్ర మోడీ గారిది ఈరోజు జన్మదినాన్ని ఇంత పెద్ద ఎత్తున మహిళలు, ఇక్కడ వచ్చేసి యువకులు, ఈ యొక్క వ్యూవర్స్ కాలనీ, అలాగే భగీరథ సర్కిల్, ఈ యొక్క ఉన్నటువంటి ఈ సర్కిల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి చేసి ఆయన పుట్టినరోజు సందర్భంగా నారాయణ సేవలో భాగంగా అన్న తర్పణ కూడా జరుగుతుంది. ఈ యొక్క కేక్ కటింగ్ ఇది అయిపోయిన తర్వాత మీ అందరూ వచ్చి ఇంత పెద్ద ఎత్తున పాల్గొని నరేంద్ర మోడీ.